హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. తిరుమల శ్రీవారి అంగప్రదక్షిణ part four అండి. ఇంకా మెట్లు అయితే మేము ఎక్కడం చివరి దశకైతే వచ్చేసాము. ఇవే లాస్ట్ మెట్లు అనమాట. నేను చివరికి వచ్చేసరికి కొంచెం స్లో అయిపోయాను. మరి అంటే ఎక్కువగా ఇవి ఇంకా హైట్లో ఉన్నాయి, కాళ్ళు అయితే నొప్పులు ఎక్కువగా ఉన్నాయి. అక్కడ చూడండి డోర్లు ఎంత పెద్దగా ఉన్నాయో, మరి అవి ఏ టైంలో అయితే క్లోజ్ చేస్తారో తెలీదు. అక్కడ వరకు అందరూ బాగా నడిచారు కానండి, ఇక చివరికి వచ్చేసరికి అంటే బాగా హైట్లో ఉండేసరికి ఎక్కువగా కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. అక్కడ ఒక అబ్బాయి కూడా చూడండి బాగా అలసిపోయినట్టున్నాడు, పాపం నడవలేక ఒక సైడ్కు కూర్చున్నాడు కొద్దిసేపు, అట్లా గట్టు పట్టుకొని నడుస్తూ ఉన్నాడు పైకి. ఇంకా దగ్గరికి వచ్చేసానండి, కొన్ని మెట్లు మాత్రమే ఉన్నాయి. రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు శ్రీవారి మెట్లు. ఇంకా నెక్స్ట్ టైం అయితే ఈసారి అలిపిరి ద్వారా నడవాలి, చూడాలి అక్కడ ఎంత దూరం ఉంటుందో, నడవగలుగుతున్నా లేదా. ఈసారి అయితే ఖచ్చితంగా అలిపిరి అయితే నడవాలి. రెండుసార్లు శ్రీవారి మెట్లు అయితే ఎక్కాను కదా, ఈసారి అయితే అలిపిరి చూస్తాను. ఇక్కడ స్వామివారి నామాలతో ఉంటుందండి ఇట్లా ఆకారం, చూడండి ఎంత బాగుందో. మనకి దూరం నుంచి చూస్తే బాగా క్లియర్గా తెలుస్తుంది, స్వామివారి నామంతో ఉంటుంది. ఇక్కడ ఒక అతను వచ్చి ఇలా దండం పెట్టుకొని వెళ్తున్నారు చూడండి. కనీసం ఆ దండం పెట్టుకునేటప్పుడైనా కాళ్ళకుండే చెప్పులు అయితే ఇప్పలేదు. అలా అంటే ఆయన మా వెనకాలే వస్తున్నారు, అలా చెప్పులతోనే మెట్లు ఎక్కేసి వస్తున్నారు. అలా ఎక్కకూడదండి అసలు, ఎంత తప్పు అట్లా చెప్పులు అస్సలు వేసుకోకూడదు. శ్రీవారి మెట్లు ఎక్కేటప్పుడు చెప్పులు లేకుండానే నడవాలి. అసలు అలిపిరి నడిచేటప్పుడు కూడా చాలా మందిని చూశానండి, చెప్పులు లేకుండానే నడుస్తుంటారు. మనం మెట్ల మార్గంలో వెళ్తూ ఉన్నప్పుడు అసలు చెప్పులే అవసరం లేదు కదండి, చాలా తప్పు అట్లా చెప్పులు వేసుకొని అస్సలు నడవకూడదు.
మొత్తానికైతే నేను చేరుకున్నానండి. చాలా సంతోషం అనిపించింది. నాకంటే ముందు మా వారు హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే నేను నడవలేనేమో, డల్ అయిపోతానేమో అనుకున్నారు. కానీ నేను ఫస్ట్ టైం కంటే సెకండ్ టైం తొందరగా నడిచాను. ఎక్కడ కూడా డల్ అవ్వలేదు, యాక్టివ్గానే ఉన్నాను. అంత ఫీవర్లో కూడా నేను అసలు చాలా బాగా నడిచాను అనిపించింది. అక్కడికి వెళ్ళంగానే ఫీవర్ లేదు, ఏం లేదు, అంతా ఫీవర్ కూడా పోయిందండి. తెల్లవారుజామున అయితే జ్వరం వచ్చింది, కానీ అక్కడికి వెళ్ళిన అసలు నాకు ఫీవర్ ఉంది అన్న సంగతి కూడా మర్చిపోయాను అనమాట. నిజంగా అదంతా కూడా స్వామివారి మహిమ అండి. మనం నడవాలి అని అనుకుంటే ఖచ్చితంగా నడుస్తాము. మీరులో ఎవరైనా సరే ఈజీగా నడవచ్చు. మీరు కూడా ట్రై చేయండి నడిచేదానికి. సత్యప్రకాష్ గారు మాకంటే ముందే వచ్చారనమాట. అందరితో సెల్ఫీలు దిగుతున్నారు. ఆయన అసలు ఎవరు సెల్ఫీ అడిగినా సరే స్మైలీ ఫేస్తో మంచిగా సెల్ఫీ ఇస్తున్నారండి. ఎక్కడ కూడా విసుక్కోవట్లేదు. మనం మెట్లెక్కి ఇలా పైకి వచ్చి కొంచెం దూరం వెళ్ళంగానే ఇలా కోనేరు అయితే కనిపిస్తుంది. అక్కడి నుంచి ఇంకా మేమైతే రూమ్కి అయితే వెళ్తున్నామండి. థౌజండ్ రూపీస్ రూము. ఇది కర్ణాటక మఠం. అసలు రూమ్లు చాలా బాగున్నాయండి. ఫైవ్ హండ్రెడ్లో కూడా ఉన్నాయి, అయితే ఫుల్ అయిపోయినాయి. మనం ఫైవ్ హండ్రెడ్ అని తక్కువలో ఎలా ఉంటుందో రూమ్ అని అనుకోవద్దు, చాలా బాగుంటున్నాయి ఫైవ్ హండ్రెడ్ రూమ్స్ కూడా. మేము మాకు అది దొరకలేదనమాట, అప్పటికే ఫుల్ అయిపోయినాయి. వెయ్యి రూపాయల రూమ్ తీసుకున్నాం, వన్ డేకి వెయ్యి రూపాయలు. చాలా బాగున్నాయండి, ఫెసిలిటీస్గా బాగున్నాయి, రూమ్స్ కూడా నీట్గా ఉన్నాయి. ఇందులో బ్లాక్స్ ఉంటాయండి, A block, B block, C block అని అలా ఉంటాయి. మనం అక్కడ సెక్యూరిటీని అడిగితే వాళ్ళు చెప్తారు. మనకు కింద అంటే తిరుపతిలో రూమ్ తీసుకోవాలంటే ఎక్కువగా అవ్వచ్చండి రేటు, కానీ ఇక్కడ కొండపైన అయితే తక్కువగానే దొరుకుతున్నాయి. ఫైవ్ హండ్రెడ్ థౌజండ్లో కూడా ఉంటున్నాయి. నేను థౌజండ్ అంటే ఎలా ఉంటుందో రూమ్ అనుకున్నా కానీ చాలా బాగుంది. ఇంకా మేము రూమ్కి అయితే వచ్చేసామండి. రూమ్ కూడా ఒకసారి అయితే చూడండి, బాగుంది రూము. అసలు సైడ్ అంతా చూడండి ఎలా ఉంది, వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. రూమ్స్ అన్నీ కూడా ఫుల్ అయిపోయాయండి, జనాలు అయితే చాలామంది ఉన్నారు. రూమ్ అయితే బాగుందన్నమాట. ఒక బెడ్ ఇచ్చారు, ప్లేస్ కూడా చాలా బాగుంది. ఒక టెన్ మెంబర్స్ అయినా ఇందులో ఉండొచ్చు అనిపించిందండి. పెద్దగా ఉంది రూమ్ అయితే. వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఇక్కడ సైడ్ చూడండి బాల్కనీ కూడా ఇచ్చారు, చాలా బాగుంది. బయట ఇట్లా రావడానికి కూర్చోవడానికి కూడా బాగుంది ప్లేస్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది రూము. ఇంకా మెట్లు ఎక్కేసి వచ్చేసాను కదండి. మధ్యాహ్నం లంచ్ కూడా నేను కొంచెమే తిన్నాను. నాకు మంచూరియా అంటే చాలా ఇష్టం అండి. నేను మా వారికి ముందే చెప్పాను అనమాట, నాకు మంచూరియా కావాలని. ఇలా రూమ్కి వచ్చేటప్పుడు ఆయన ప్యాక్ చేసి తీసుకొచ్చారు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.